ipl 2019 సీజన్లో భాగంగా ఆదివారం రాత్రి రాజస్థాన్ రాయల్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగిన సంగతి తెలిసిందే. చెపాక్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో csk captain Mahendra Singh Dhoni duck out అయ్యే ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 28 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి చెన్నై కష్టాల్లో ఉన్న సమయంలో క్రీజ్లోకి వచ్చిన ధోని వెంటనే అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో ఈ ఘటన జరిగింది. జోఫ్రా ఆర్చర్ వేసిన బంతి స్టంప్స్ ను తాకినా బేల్స్ మాత్రం కింద పడలేదు. దీంతో బతికిపోయిన ధోని తర్వాత కుదురుకొని మ్యాచ్ ఇన్నింగ్స్ ఆడాడు. ఆ సమయంలో వికెట్ల వెనుకే ఉన్న steav smith ఎక్స్ప్రెషన్ చూసి అభిమానులు సైతం అవాక్కయ్యారు. ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ విజయానికి కారణం ధోని ఇన్నింగ్సే. కఠినమైన చెపాక్ పిచ్పై కేవలం 46 బంతుల్లోనే 75 పరుగులు చేశారు. తలా ధోని ఎఫెక్ట్ చూసారా, బంతి తగిలినా బేల్స్ కింద పడలేదు అంటూ ఐపీఎల్ ఈ వీడియోను పోస్ట్ చేసింది. రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం రాత్రి చెపాక్ వేదికగా జరిగిన ఉత్కంఠ మ్యాచ్లో బ్యాటింగ్, బౌలింగ్లో సత్తా చాటిన చెన్నై 8 పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది. 176 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేసింది. ఛేదనలో రాజస్థాన్ టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. రాహుల్ త్రిపాఠి, స్మిత్, బెన్ స్టోక్స్లు పోరాడినప్పటికీ జట్టుకు విజయాన్ని అందించలేకపోయారు. csk బౌలర్లలో దీపక్ చాహర్, ఇమ్రాన్ తాహిర్, డ్వేన్ బ్రావో, శార్దుల్లో తలో 2 వికెట్లు తీశారు. అంతకుముందు ధోని హాఫ్ సెంచరీతో రాణించడంతో టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన చెన్నై నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది.